Welcome to my channel Hello Madanapalle. ఇక మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో, నిన్న కంటే పెరిగిందా తగ్గిందా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారిగా మండీ యాక్షన్ అయ్యే భాగ్యలక్ష్మి మండి, యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి మండి, GPR, SMB, NSR, JBT, Madina. ఈ లైన్ చూసుకుంటే కొన్ని మండీలకు నిన్నలాగా దిగుమతి వచ్చినా కూడా కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక కింద పక్క కూడా TVS, CMH, SGS, KKGN, MR, CMH. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ కూడా కొన్ని మండీలకి దిగుమతి నిన్నలాగా వచ్చినా కొన్ని మండీలకి అయితే దిగుమతి తగ్గింది. ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు మార్కెట్లో ఒక 10-15%, 20% వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక యాక్షన్ అయితే నిన్న చూసుకుంటే నిన్న టాప్ రేట్ 380 రూపాయలు టాప్ రేట్ పలికింది. 330, 340, 350 ఇలా అయితే ప్రతి మండిలో టాప్ రేట్లు పలకడం జరిగింది. ఇక చూద్దాం నిన్న కంటే ధర పెరుగుతుందో తగ్గుతుందో. ఇంకా యాక్షన్ అవ్వడానికి 15 నిమిషాల టైం ఉంది. అందుకు నెక్స్ట్ వీడియోలో నేను ధరలు ఎలా ఉన్నాయో, ఒక 5-6 మండీలు అయిపోయినాక ధరలు ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ వివరిస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.